విశాఖ జిల్లా సౌత్ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ సౌత్ నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ రోజు ఆగస్టు పదిహేను సందర్భంగా జాతీయ పతాకాన్ని పార్టీ కార్యాలయంలో ఎగురవేశారు. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఎలాంటి కార్యక్రమాలు జరగడం మనకెంతో గర్వకారణం. ఎంతో మంది త్యాగమూర్తుల ఫలమే ఈ రోజు మన స్వాతంత్ర దినోత్సవం. వారందరికీ జోహార్లు చెబుతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారికి సేవలు అందిస్తానని చెప్పారు, కొనియాడారు.
నువ్వు లేకన్నా.
ఎలాగ ఎలా ఉండండి, పెట్టేస్తాను. శివశంకర్ గారు అన్నయ్య పెట్టమని, అన్నయ్య
ఏ.